Hello guys, good morning. నేను లేచేసరికి నా పెద్ద కూతురు కాలేజీకి కూడా వెళ్ళిపోయింది. సో అంటే అది ఎనిమిది గంటలకల్లా వెళ్ళిపోద్ది కాలేజ్కి. సో ఇప్పుడే నేను ఇంకా వంటగదిలోకి వచ్చాను. ఫ్రెష్గా ఉంది, బాగుంది. అది ఏంటంటే మార్నింగ్ దానికి సెవెన్ థర్టీకే కాలేజ్ అనమాట. సో అందుకనే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతుంది. నేనైతే ఇప్పుడే లేచాను. రాత్రి నానబెట్టుకున్న వాటర్ ఒకటి తాగేసి పనిలోకి దిగాలి. పనిలోకి మీన్స్ ఇంటి పనిలోకి. ఓకే, ఇది యాక్చువల్లీ ఇది ఎందుకు పోలేదండి కలర్, నాకు స్కిన్కి ట్రీట్మెంట్ అయింది కదా. యాక్చువల్లీ ఇది స్పిరిట్తో తుడిస్తే పోతుందన్నమాట. స్పిరిట్తో తుడిస్తే పోతుంది, కానీ ఇక్కడ జస్ట్ నాకు చిన్న స్పిరిట్ పెట్టంగానే మండిపోయింది. అందుకనే వదిలేయమని చెప్పేసి అన్న, అందుకనే ఈ కలర్ ఇలా ఉండిపోయింది అనమాట. తర్వాత అదే పోతుంది. అంటే సోప్ కూడా పెట్టకూడదు ఫేస్కి ఒక వన్ వీక్. టోటల్ సెన్సిటివ్ ఉంటుంది స్కిన్. అసలు ఏం ఏం తగిలినా రెడ్ అయిపోవటం, అసలు ఏం తగిలినా మంట రావటం జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే నా డే స్టార్ట్ అయింది. నేను లేచేసరికి క్వార్టర్ టు ఎయిట్. నా పెద్ద కూతురు ఆల్రెడీ సెవెన్ థర్టీకి అది కాలేజ్కి వెళ్ళిపోయింది. అది వెళ్తూ వెళ్తూ డోర్ వేసుకోమని లేపితే లేచాను అనమాట. ఇంకా నా చిన్న కూతురు లేవలేదు, ఇప్పుడు లేపాలి. నేనైతే ఫస్ట్ మెంతులు వాటర్ తాగేస్తా, చూపిస్తారండి. ఓ నైట్ నానబెట్టుకున్న మెంతులు వాటర్. ఓకే, బాగా నానిపోయినాయి. ఇప్పుడు మనం ఇది తీసుకుందాం. ఇందులో ఇప్పుడు వడపోసుకొని, అంటే కష్టమే, వడపోసుకొని, ఓయమ్మా సారీ, తాగుదాం. ఓకే, ఈ మెంతులు వాటర్ తాగటం వల్ల ఏమవుతుందంటే, ఎస్ ఇప్పుడు ఈ మెంతులు వాటర్ తాగటం వల్ల ఏమవుతుందంటే స్కిన్ డిసీజెస్ ఏమైనా ఉన్నా అండ్ ఫెయిర్గా అవుతాము. అండ్ నెక్స్ట్ షుగర్ బీపీ కంట్రోల్లో ఉంటుంది. చాలా వరకు యాంగ్జైటీ కంట్రోల్లో ఉంటుంది. మెంతులు చాలా ఒంటికి చలవ చేస్తుంది. మెయిన్గా ఈ వేసవికాలంలో చాలా యూస్ఫుల్ అనమాట ఇది. అండ్ మనకి వెయిట్ లాస్ అవటానికి కానీ, మనకి స్టమక్ తగ్గడానికి కానీ మెంతులు వాటర్ రాత్రి నానబెట్టుకుని మార్నింగ్ తాగింది చాలా బాగా పనిచేస్తుంది. మెయిన్గా లేడీస్కి పీసీఓడి సమస్యలు ఉన్నా ఏమున్నా సరే అన్నట్టుగా చెక్ పెట్టచ్చు అనమాట. ఈ వాటర్తో అయితే చాలా యూజెస్ ఉంటాయి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మనం జస్ట్ ఒక ఒక స్పూన్ మెంతులు వేస్తే చాలు, అంతలా అయిపోతుంది. అది కూడా వేస్ట్ కాదు యాక్చువల్లీ. ఒక నిమిషం తాగేసి చెప్తా.
చిన్న ఫ్లేవర్ చేదులా అనిపిస్తుంది కానీ చేదు ఉండదు. ఇప్పుడు మెంతులు వాటర్ తాగేసాం కదా. యాక్చువల్లీ నానబెట్టుకున్న మెంతులు ఏవైతే ఉన్నాయో ఇవి అవి మనం ఏదైనా మిక్స్ చేసి ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ప్యాక్ కింద పనిచేస్తుంది, లేదంటే అందులో కర్డ్ మిక్స్ చేసి ఒక ఎగ్ మిక్స్ చేసి హెయిర్కి పెట్టుకోవచ్చు, హెయిర్కి కూడా పనిచేస్తుంది. రకరకాల ఎన్ని రకాలుగానే మనం వాడుకోవచ్చు నానబెట్టుకున్న మెంతుల్ని. సో ఇది అన్ని రకాలుగా యూజ్ఫుల్, చాలా చాలా యూజెస్ ఉంటాయి. సో నేను ఎవ్రీ మార్నింగ్ పడగడుపున, ఒకప్పుడు ఏంటంటే అదే జీరా వామ్ వాటర్ ఇవన్నీ తాగేదాన్ని. బట్ ఇప్పుడు నాకు నాకు వెయిట్ నా కంట్రోల్లో ఉంది కాబట్టి ఇప్పుడు నేనేంటంటే స్కిన్కి సంబంధించి కొన్ని అంటే లైక్ నాకు విజయవాడ వెళ్ళొచ్చిన దగ్గర నుంచి స్కిన్ ఇన్ఫెక్షన్ లైక్ కాళ్ళ దగ్గర వాటి దగ్గర చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ లాగా వచ్చినాయి అనమాట. సో వాటి కోసం అని చెప్పేసి ఇప్పుడు మెంతులు వాటర్ తాగుతున్నా. స్కిన్ ఇన్ఫెక్షనే కాదండి, స్కిన్ గ్లో అవుతుంది మెయిన్ మెంతులు వాటర్తో. ఇది ఫస్ట్ నా మార్నింగ్ మార్నింగ్ నేను చేసే పని. అండ్ నెక్స్ట్ ఇప్పుడు టిఫిన్ ఏం చేస్తాను అనేది ఇంకా అంటే రోజు దోశలు అయిపోతున్నాయి. సో ఈరోజు ఉప్మా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. Let's see if in case నేను ఉప్మా చేస్తే ప్రిపరేషన్ చూపిస్తాను. నాకు చాలా ఇష్టం ఉప్మా, ఉప్మా అంటే పిచ్చి. ఈ మెంతులతో ఏమైనా నిత్తమ్మ చేసుకుంటుందేమో హెయిర్కి గట్టన, ఒకవేళ చేసుకుంటే దాని ఛానల్లో పెడుతుంది. ఒకసారి దాని ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ అవ్వండి, మీ నిత్యవర్షిణి ఛానల్. ఓకే, నేనైతే ఇప్పుడు ఫుడ్ కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను, తర్వాత ఏం చేస్తాను అనేది చూడండి. యాక్చువల్లీ ఇంట్లో చాలా పనులు ఉన్నాయి. సో అందుకని ఫస్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను పనులు ఇంట్లో అన్నీ సర్దుకున్న తర్వాత అప్పుడు స్నానం చేస్తాను ఈవినింగ్. ఎందుకంటే చాలా బాల్కనీ పనులు ఇవన్నీ ఉన్నాయి. అండ్ మీకు బాల్కనీ టూర్ కూడా చూపించాలని చెప్పేసి అనుకుంటున్నా. ఇక్కడ బాల్కనీ నేను ఎలా రెడీ చేసుకుంటాను ఏంటి అని చెప్పేసి అందరూ అనుకోవచ్చు ఏంటి ఇక్కడ అక్కడ, నిన్న కూడా ఇల్లు అంతా కొత్తగా చూపించాను. అవును, మేము ఇల్లు మారాము, కొత్త ఇంటికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఇక్కడ నుంచి కొంచెం హ్యాపీ లైఫ్ ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు చాలా కష్టాలే చూసాము, ఎక్కడ అసలు మనకు సెట్ అవ్వలేదు. మేబీ బై గాడ్ గ్రేస్ ఇక్కడ కొంచెం ప్రశాంతంగా ఉంది. బట్ వచ్చిన మన త్రీ ఫోర్ డేస్కి మనం డిసైడ్ చేయలేం కాబట్టి చెప్పలేను. బట్ మాకు మా కొత్త ఇల్లు మీకు ఒకసారి ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు ఇల్లు చూడండి, రేపు బాల్కనీ టూరు వేరే దాంట్లో పెడతాను, ఓకేనా? ఎందుకంటే నేను ఈరోజు బాల్కనీ మొత్తం అదే చేద్దాం రీమోడలింగ్ అని చెప్పేసి అనుకుంటున్నాను. రీమోడలింగ్ కాదు, అసలు బాల్కనీయే రీమేక్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఒకసారి చూడండి. ఓకే, హోప్ ఇప్పుడైతే టిఫిన్ ఫస్ట్ ప్రిపేర్ చేసి మీకు ఇల్లు చూపిస్తా. ఓకే ఓకే ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. గోధుమ రవ్వ ఉప్మా యాక్చువల్లీ నాకు చాలా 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 ఇష్టం అండి. సో ఇప్పుడు ఉప్మా చేసుకుందాం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకా యాక్చువల్లీ ఇంట్లో వచ్చేసరికి ఫ్రేమ్స్ అవన్నీ ఇంకా కొట్టాలి. మా హస్బెండ్ ఈరోజు వస్తారు, ఆయన కాల్ వస్తుంది. మా హస్బెండ్ ఈరోజు వస్తారు యాక్చువల్లీ. ఆయన వస్తే ఈరోజు మొత్తం వాల్కి మొత్తం ఫ్రేమ్స్ అవన్నీ కొడతారు. ఎనీవే ఇల్లు అయితే మొత్తం సర్దేసుకోవటం అయిపోయింది. చాలా అంటే చాలా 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 బాధలు పడ్డాము. కొన్ని కొన్ని కలిసి వస్తాయండి, కొన్ని కొన్ని కలిసి రావు నాకు తెలిసి. నేనైతే లిటరల్లీ చాలా బాధపడ్డాను, ఎందుకంటే ఫినాన్షియల్గా చాలా స్ట్రగుల్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాటలు పడ్డాను, ఎన్నో అమ్మో నరకం చూశాను బయట ఈ టూ త్రీ ఇయర్స్ ఇల్లు మారి. సో అందుకనే మనకి ఇంకా సెట్ అవ్వదని చెప్పేసి ఇటు మారిపోయాము. ఎనీవే ఇప్పుడైతే ఉప్మా చేసిన, ఉప్మా అయిన తర్వాత ఇల్లు చూపిస్తా. కానీ ఇంకా యాక్చువల్లీ ఈరోజు చూపించినా రేపు చూపించినా అని ఆలోచిస్తున్నాను. Because ఎందుకంటే మీకు హౌస్ గురించి రేపు చూపించడం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మా హస్బెండ్ వచ్చేస్తారు, ఆయన వస్తే కొంచెం ఆ వాల్ మా అదే వాల్కి కొట్టాల్సినవన్నీ కొడతారు. ఎందుకంటే ఎక్కడొక్కడే ఉన్నాయి ఫొటోస్ అన్నీ కూడా. అవన్నీ పెడితే నాకు ఎందుకు ఇల్లు నిండుగా అనిపిస్తుంది, లేదంటే ఇప్పుడు అసలు ఏమనిపించదు. సో అసలు యాక్చువల్లీ నేను హోమ్ టూర్స్ చేయను, బట్ సరే ఈ ఇల్లు అయితే బాగుంది, తక్కువ రెంట్ కూడా చాలా తక్కువ అండి. సో ఇది ఫిఫ్టీన్ థౌజండ్ రెంట్. నాకు చాలా వరకు బర్డెన్ తగ్గుతుందని చెప్పేసి హ్యాపీగా వచ్చేసా. ఫిఫ్టీన్ థౌజండ్ హౌస్ లాగా అయితే ఉండదు, టు బి ఫ్రాంక్. ఓనర్స్ ఇక్కడ ఉండరు, అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటారు. సో మనకి ప్రాబ్లం ఉండదు. ఇంకా సొంత ఇల్లు కొనుక్కునే వరకు కొంచెం దీంట్లోనే మెయింటైన్ అయితే చాలా హోప్ మీ అందరి బ్లెస్సింగ్స్తో నేను సొంత ఇల్లు వేరంగా కొనుక్కోవాలి, అప్పులు తీరిపోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ముందు అప్పులు అయితే తీరిపోవాలండి, చాలా అప్పులు అయిపోయాను. సో ఇవన్నీ అవ్వాలి అని అంటే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి అండ్ మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. ఎందుకంటే లతక్క ఈ రోజు వరకు సంపాదించింది కేవలం మీ అందరి సపోర్ట్తోనే. సో ఇప్పుడైతే వంట స్టార్ట్ చేసుకుందాం. ఏదైనా స్కిప్ చేస్తానేమో కానీ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయను, because ఎందుకంటే లేడీస్ మెయిన్గా బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయకూడదు. మా మా చిన్నపిల్ల ఉందే, పడుకొని మీరు ఒంటి గంట వరకు లేపకపోయినా లెగదనమాట. సో దానికి ఇప్పుడు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేసేసి టీ పెట్టేసి లేపుతాను. నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తానండి నిజంగా, అంటే ఉన్నది ఉన్నట్టు ఒప్పుకుంటా, మనకి ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఒకప్పుడు వంటల్లో జీడిపప్పు లేకపోతే వంట చేసేదాన్ని కాదు, అలాంటిది ఇప్పుడు కొంచెం చాలా వరకు తగ్గించేసాను. జీడిపప్పుకు బదులు ఇప్పుడు పల్లీలు వేస్తున్నాను అనమాట. నాకు యాక్చువల్లీ పల్లీలు వేస్తే నచ్చదు, బట్ తప్పదు. ఇంకా ఈరోజు మీ ఇంట్లో టిఫిన్ ఏంటి, ఏం చేశారు మీ ఇంట్లో టిఫిన్ ఈరోజు? లాగ్ అవుతుందని అనుకోవద్దు, జస్ట్ నార్మల్గా ఈరోజు మీతో మాట్లాడుతూ వంట చేయాలని అనుకుంటున్నాను. చాలా వరకు సామాన్లు అయితే మిస్ అయిపోయినాయండి. చాలా సామాన్లు ఇంకా కనబడట్లేదు, ఎక్కడెక్కడ ఉన్నాయో. ఆల్మోస్ట్ మూటలన్నీ క్లియర్, ఇంకొక మూట ఉంది. మేము ఎక్కడుంటున్నామో ఎవరికి ఎందుకు చెప్పము అని అంటే, లైక్ ఇద్దరు ఆడపిల్లలు, వయసున్న ఆడపిల్లలు, సో అందుకని మ్యాక్సిమం చెప్పను. చాలామంది అడుగుతారు అక్క ఎక్కడ ఎక్కడ అని, బట్ చెప్పను. మన వరకు మనం ఎన్నైనా ఫేస్ చేయొచ్చు, కానీ పిల్లల వరకు రానివ్వకూడదు కదా. మనం చేసిన దానికి పిల్లలు సఫర్ అవ్వద్దు. ఇప్పుడు అంతే ఇంకా. సో ఈ రకంగా ఉప్మా అయితే కంప్లీట్ అవుతుంది. ఉప్మా చేసుకున్న తర్వాత ఏం చేస్తాను అనేది మీరు చూడండి. మీకు మ్యాక్సిమం నాకు తెలిసి ఇప్పటికే ల్యాగ్ అయ్యి ఉంటుంది. బట్ ఏదేమైనా నేను ఉప్మా చేసి మళ్ళీ మీకు వీడియో తీస్తాను. Okay, stay tune.
మీ ఫ్యామిలీ మొత్తానికి I big fan of you. Thank you, thank you. ఎంతోమంది వీడియోస్ చూస్తాను కానీ వాళ్ళ ఇన్కమ్ కోసం కానీ మీరు విజయవాడ కోసం చేసిన హెల్ప్ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. Thank you. మీరు నిజంగా super women. Love you, love you, love you too మా. మనం అలాంటివి ఏమైనా బయటకు వచ్చినప్పుడే.
యాక్చువల్లీ ఈరోజు వంట ఏం చేయను అనుకున్నాను, బట్ పాప వాళ్ళ ఫ్రెండ్స్ పాప అందరూ సడన్గా కాలేజ్ నుంచి వచ్చారు, అక్షయ అక్కయ్యలు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇదిగోండి ఎగ్స్ ఎగ్ పరటు, అంటే మీన్స్ ఉక్రు, మా వైజాగ్ లాంగ్వేజ్లో ఉక్రు, ఎగ్ పరట వేస్తున్నాను. అది అయిపోతే రైస్ పెట్టేసాను ఆల్రెడీ. రైస్ అది అయిపోయింది, చారు పెట్టాలి. పెడితే ఇంకా వాళ్ళు తింటారు. వాళ్ళ కోసం వండాల్సి వచ్చింది. యాక్చువల్ నాకు చిన్నదానికి అనుకుని చామదుంపల పులుసు ఉండిపోయింది కదా, సరిపోద్దిలే అనుకున్నా. బట్ వీళ్ళందరూ సడన్గా వచ్చారు, ఇంచుమించు ఒక ఐదుగురు. సో వాళ్ళందరి కోసం అని చెప్పేసి ఇప్పుడు ఆర్డర్ పెట్టినా వేస్ట్ బొక్క. టూ మినిట్స్లో ఎగ్ ఉక్కు చేసేస్తున్నాను అనమాట. ఓకే, ఎగ్ ఉక్కురు అవుతుంది. ఇగో ఇవన్నీ చేశాను అనమాట.